Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూసిన వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. ప్రధానంగా వివరాలు చూసుకుంటే గ్రూప్ 1 టాపర్లలో 13 మంది ఏపీ వారు అంటూ వార్త చూసుకోవచ్చు. అందరి ర్యాంకు 500 లోపే, కీలక పోస్టులు కొల్లగొట్టే ఛాన్స్ అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు తెలంగాణ బిడ్డల ఉద్యోగాలకు గండి, నిరుద్యోగుల్లో ఆందోళన అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు తెలంగాణపై ప్రశ్నలు ఇవ్వని టీజీపీఎస్సీ, ఏపీ అభ్యర్థులకు పరోక్ష సహకారం అంటూ. సో మనకు కొన్ని సెంటర్ల నుంచే ఏపీ వారు ఇద్దరేసి టాపర్ ఉండటంపై సందేహాలు, పేపర్ లీకేజీనా లేక కాపీయింగ్ జరిగిందా అంటూ నిరుద్యోగుల జేఏసీ అనుమానాలు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి చూసుకుంటే మనకు నాన్ లోకల్ అభ్యర్థుల వివరాలు అయితే హాల్ టికెట్ నెంబర్ అంటూ మనకు చివరి 3 నెంబర్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. సో మనకు 150 రూల్ నెంబర్కి మూడో ర్యాంక్ రావడం జరిగింది. సో 535.50 అంటూ చూసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు 500 లోపు 13 మంది ఉన్నారంటూ నాన్ లోకల్ క్యాడర్ గురించి అయితే వార్త చూసుకోవచ్చు. ఇది ఎంతవరకు పేపర్ లీకేజీ మరి లేదంటే కాపీయింగ్ అనేది ముందు ముందు మనకు టీజీపీఎస్సీ అయితే కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం జరగాలి. ఒకే సెంటర్లో ఎక్కువ మందికి రావడం జరిగింది. అదేవిధంగా పక్క పక్క వారికే సేమ్ మార్క్స్ రావడంతో కొంత అనుమానాలకైతే తావిచ్చిందని చెప్పుకోవచ్చు. సో మనకు ఒక్కో సెంటర్ నుంచి ఇద్దరు సెలెక్ట్ అయ్యారంటూ అది కూడా మనకు పక్క పక్కనే వచ్చారంటూ కూడా మనకు మార్కులు ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత వివాదాస్పదం అయితే అవుతుంది మరి, ఎందుకంటే గ్రూప్ 1 క్యాడర్ అనేది రాష్ట్రంలో ఉన్నత స్థాయి పోస్టులు కాబట్టి సో దీనికి కొంత అక్రమాలకు పాల్పడే అవకాశం ఉంది కాబట్టి దీనిపైన టీజీపీఎస్సీ వివరణ ఇచ్చి నిరుద్యోగుల అనుమానాలను అయితే క్లియర్ చేయాల్సిన బాధ్యత కూడా టీజీపీఎస్సీ పైన ఉంది. సో ఇట్లయితే భవిష్యత్తును పణంగా పెట్టినట్టే అంటూ వార్త కూడా చూసుకోవచ్చు. సో మొత్తానికి గ్రూప్ 1లో టాప్ 500లో నాన్ లోకల్ క్యాడర్లో ఎక్కువ మంది ఉండడంతో, అదేవిధంగా ఒకే సెంటర్లో ఎక్కువ మందికి రావడంతో, సో పక్క పక్క వారికే సేమ్ మార్క్స్ రావడంతో కొంత అనుమానాలకైతే తావిచ్చింది. సో దీనిపైన మరి టీజీపీఎస్సీ వివరణ ఇచ్చి నిరుద్యోగులకైతే కొంత వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏడాదిలోనే 53,000 ఉద్యోగాలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ పరిధిలో నిర్వాసితులకు ఉద్యోగాలు, 112 మందికి నియామక పత్రాలు అందజేత అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రజాప్రభుత్వం మాట నిలుపుకుంది, గత ప్రభుత్వం ప్రజలను మోసం చేసింది, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనం గత 3-4 నెలల నుంచి కూడా ఇదే మాట అయితే వింటున్నాం. సో 53,000 ఉద్యోగాలను భర్తీ చేశాం, 53,000 ఉద్యోగాలను భర్తీ చేశామంటూ ఇదే మాట వినడం జరుగుతుంది. సో కొత్త ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్ ఇవ్వండి అంటూ నిరుద్యోగులు అయితే అడగడం జరుగుతుంది. సో దానికి సంబంధించి కొంత వాయిదా వేస్తూ నియామక పత్రాలు అందజేసిన ఉద్యోగాల గురించే ప్రస్తావన చెప్పుకుంటూ కాలం అయితే వెల్లదీస్తుంది. సో దీనిపైన నిరుద్యోగులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా అధ్యాపకుల ఖాళీల భర్తీకి గ్రీన్ సిగ్నల్ అంటూ వార్త చూసుకోవచ్చు. 2,500 పోస్టులను పారదర్శకంగా భర్తీ చేయాలంటూ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం అంటూ ఇవ్వడం జరిగింది. సో మార్కెట్లో డిమాండ్ ఉన్న కోర్సులకు ప్రాధాన్యం ఇవ్వాలి, వైస్ ఛాన్సలర్ల సమావేశంలో ముఖ్యమంత్రి అంటూ చూసుకోవచ్చు. సో ప్రధానంగా అయితే కొలువుల కోర్సులు కొత్త బోధన అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు కొన్ని కొత్త పోస్టులు అయితే క్రియేట్ చేయబోతుంది. అదేవిధంగా కొత్త కోర్సులను కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఉపాధి కల్పన దిశగా ముందుకు వెళ్లాలంటూ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. సో విద్యా వ్యవస్థ మీద అయితే కొంత ప్రక్షాళన జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో అందులో భాగంగా మనకు డిగ్రీలో బకెట్ ఎత్తివేత అంటూ కూడా మరొక వార్త చూసుకోవచ్చు. 2 విడతల్లోనే దోస్తు అడ్మిషన్లు పూర్తి, జూన్ 16 నుంచే తొలి సెమిస్టర్ క్లాసులు, జీరో అడ్మిషన్ల కాలేజీలకు గుర్తింపు రద్దు. అదేవిధంగా ఇంజనీరింగ్ బి కేటగిరీ భర్తీ ఈసారి కాలేజీలకే అంటూ అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సిపిగెట్ నిర్వహణ బాధ్యత అనేది ఓయూకి అప్పచెప్పడం జరిగింది. వర్సిటీ వీసీల సమావేశంలో కీలక నిర్ణయాలంటూ వార్త చూసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనకు విద్యా వ్యవస్థ మీద కొంత ప్రభుత్వం అయితే ఫోకస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి అయితే సమూలమైన మార్పులు చేయబోతుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే గ్రూప్ 1 ఫలితాల్లో అక్రమాలపై న్యాయ విచారణ చేసి వాస్తవాలు తెలపాలంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు గ్రూప్ 1 ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి కూడా ఇదే వార్త రావడం జరుగుతుంది. సో అన్ని న్యూస్ పేపర్లు కూడా రెండు సెంటర్లలోనే 74 మంది టాపర్లు ఎలా ఉంటారు, పక్కపక్క రూల్ నెంబర్లకు ఒకే ఫలితం ఎలా వచ్చింది, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన బీఆర్ఎస్ నేత అంటూ వార్త చూసుకోవచ్చు. బీఆర్ఎస్ నేతలతో పాటు నిరుద్యోగులు కూడా కొంత ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. సో దీనిపైన టీజీపీఎస్సీ అయితే ఖచ్చితంగా వివరణ ఇచ్చే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మనం పాటు చూసుకుంటే గ్రూప్ 1 నియామకాలకు తొలగిన అడ్డంకి అంటూ వార్త చూసుకోవచ్చు. జీవో 29 చెల్లుబాటుపై దాఖలైన పిటిషన్ను కొట్టేసిన సుప్రీంకోర్టు అంటూ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో గ్రూప్ 1 నియామకాలకు అడ్డంకులు తొలగాయి. దివ్యాంగుల రిజర్వేషన్లకు సంబంధించి 2022లో తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన జీవో 55ను సవరిస్తూ ఏడాది ఫిబ్రవరి 8న జారీ చేసిన జీవో 29 చెల్లుబాటుపై దాఖలైన పిటిషన్ సుప్రీంకోర్టు అయితే కొట్టివేసింది. జీవో 29 చెల్లుబాటును సవాల్ చేస్తూ గ్రూప్ 1 అభ్యర్థులు వేసిన పిటిషన్పై శుక్రవారం విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఆ పిటిషన్ను కొట్టివేసిందంటూ చూసుకోవచ్చు. సో దీంతో గ్రూప్ 1కు సంబంధించి ఎలాంటి అడ్డంకులు లేవంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే జీపీఓ మార్గదర్శకాలు సవరించాల్సిందంటూ మనకు పాయింట్ చూసుకోవచ్చు. సో మనకు పూర్వ వీఆర్ఓలు వీఆర్ఏలకు పరీక్ష వృధా ప్రయాసే, సీనియారిటీ తీసేయాలి, లేదంటే 16 తర్వాత ఉద్యమం అంటూ తెలంగాణ వీఆర్ఓల జేఏసీ డిమాండ్ అంటూ వార్త చూసుకోవచ్చు. పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలకు ఎగ్జామ్ పెట్టొద్దంటూ వారైతే ప్రధానంగా డిమాండ్ చేయడం జరిగింది. సో దీనిపైన ప్రభుత్వం తగ్గకపోతే 16 తర్వాత ఉద్యమం చేస్తామంటూ కూడా వారికి పేర్కొనడం జరుగుతుంది. సో ప్రభుత్వం కూడా కొంత గట్టి నిర్ణయంతో వారికి ఎగ్జామ్ పెడతామంటూ పేర్కొంటుంది. సో వారు కనుక ఎగ్జామ్ పెడితే 10 to 15% కూడా క్వాలిఫై అవకాశం లేదు కాబట్టి సో నిరుద్యోగులకైతే ఇది ఒక వరం అని చెప్పుకోవచ్చు. సో మరి ఎగ్జామ్ కనుక కండక్ట్ చేయకపోతే నిరుద్యోగులకు కొంత అన్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించుకుంటే ఇటీవల విడుదల చేసిన జీవోలో మార్పులు చేయాలంటూ వారైతే కోరడం జరిగింది. సో విద్యార్హత చివరి తేదీ నిబంధనలను కూడా తొలగించాలంటూ వారు డిమాండ్ చేయడం జరుగుతుంది. సో గతంలో రెవెన్యూ శాఖలో ప్రశంసా పత్రాలు తీసుకున్న ఉద్యోగులకు మళ్లీ పరీక్షలు పెట్టడం సమంజసం కాదంటూ వారైతే పేర్కొంటున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వానికి తమ ఆవేదన తెలియజేసేందుకు త్వరలోనే 25,000 మంది పూర్వ వీఆర్ఓ వీఆర్ఏల కుటుంబాల సభ్యులతో ఆత్మగౌరవ సభను నిర్వహిస్తామంటూ వారైతే పేర్కొంటున్నారు. సో దీనికి సంబంధించి మొత్తానికైతే ఎగ్జామ్ పెట్టకుండా అదేవిధంగా విద్యకు సంబంధించి క్వాలిఫికేషన్ సంబంధించి కొన్ని మార్పులు చేయాలంటూ వారు డిమాండ్ చేస్తున్నారు. సో ప్రభుత్వం ఈ విషయంలో తగ్గితే మాత్రం నిరుద్యోగులు కొంత అన్యాయం అని చెప్పుకోవచ్చు. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మరో న్యూస్ కూడా జీవో 129 రద్దు చేయాలి, మాజీ వీఆర్ఓలను రెవెన్యూ వ్యవస్థలోకి తీసుకోవాలంటూ వారైతే కోరడం జరుగుతుంది. వీఆర్ఓల జాయింట్ యాక్షన్ కమిటీ అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి వీఆర్ఓకి సంబంధించి కూడా కొంత అప్డేట్ సమాచారం చూసుకోవచ్చు. అదేవిధంగా ప్రిలిమ్స్ పాస్ అయిన 3 మార్కులే అంటూ వార్త చూసుకోవచ్చు. గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనంపై అభ్యర్థుల విస్మయం. 6 పేపర్లు మొత్తం 900 మార్కులు, చాలామందికి వచ్చినవి 2, 3, 6, 8, 9 మార్కులు అంటూ వార్త చూసుకోవచ్చు. సో గ్రూప్ 1 ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన అభ్యర్థులకు 6 పేపర్లకు కలిపి ఈ 2 మార్కులు 3 మార్కులు అనేది కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. మరి ఇది ఎంతవరకు ఏం జరిగింది అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. జనరల్ ఇంగ్లీష్లో 72 మార్కులు వచ్చిన అభ్యర్థికి 6 పేపర్లో వచ్చినవి 3 అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇంగ్లీష్లో ఇంత ప్రావీణ్యం ఉండి కూడా మనకు 6 పేపర్లో వచ్చిన 3 మార్కులు అంటే కొంత ఆందోళన కలిగించే అంశం అని చెప్పుకోవచ్చు. అద్భుత మూల్యాంకనం అంటే ఇదేనా, టీజీపీఎస్సీని ప్రశ్నిస్తున్న నిరుద్యోగులు అంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనిపైన అయితే మరి కొంత ఆందోళనకరంగా ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం 6 పేపర్లు 900 మార్కులు, తెలిసిన విషయాలు రాసినా కూడా 150 మార్కుల పేపర్కు 10 నుంచి 20 మార్కులు వస్తాయి. సో కానీ గ్రూప్ 1 మెయిన్స్లో పేపర్కు 10 మార్కులు కాదు కదా, మొత్తం 6 పేపర్లు కలిపినా 10 మార్కులు వేయలేదంటూ, పైగా వారంతా గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష పాస్ అయిన వారే అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇది టీజీపీఎస్సీ చెప్పుకునే అతి గొప్ప మూల్యాంకనం అంటూ కొంత వివాదాస్పదంగా అయితే వార్త చూసుకోవచ్చు. గ్రూప్ 1 సంబంధించి అయితే చాలా వరకు కొంత వివాదాస్పదం వస్తుంది. మరి ఏం జరిగింది అనేది కొంత ప్రభుత్వం కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం జరగాలి. సో ముందు ముందు ఏదైనా అప్డేట్ ఉంటే కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో దానికి సంబంధించి కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే రాజీవ్ యువ వికాసం రుణాలకు సర్కారే పూచికత్తు అంటూ వార్త చూసుకోవచ్చు. రేషన్ కార్డు ఉంటే ఆదాయ ధృవీకరణ అవసరం లేదంటూ ఇవ్వడం జరిగింది. సో రేషన్ కార్డు ఉన్నవారు ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. రేషన్ కార్డు లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి అర్హులు ఏ యూనిట్కైనా ఎంపిక చేసుకోవచ్చు అంటూ పేర్కొనడం జరిగింది. సంబంధిత రంగాల్లో అప్పటికే అనుభవం ఉన్న వారికి మరియు నైపుణ్యం కలిగిన వారికి ఎంపికలో ప్రాధాన్యం ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. విద్యార్హతలతో నిమిత్తం లేకుండా రుణాలు మంజూరు చేస్తామంటూ కూడా ప్రకటించడం జరిగింది. సో కుటుంబం నుంచి ఒక్కరికి అవకాశం ఉంటుంది. గతంలో కార్పొరేషన్ రాయితీ రుణం తీసుకొని ఉంటే 5 ఏళ్ల కాలం వరకు మరో దరఖాస్తు చేసుకునే అవకాశం ఉండదు. 5 ఏళ్ల కాలం కనుక దాటుతుంటే దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ సూచించడం జరిగింది. సో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికైతే ఏడాదికి 1.5 లక్షలు, పట్టణ ప్రాంతాల్లో అయితే 2 లక్షల లోపు కుటుంబ ఆదాయం ఉన్నవారు అర్హులంటూ పేర్కొనడం జరిగింది. సో ఇది మనకు రాజీవ్ యువ వికాసం గురించి కూడా ప్రధానంగా వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఏడాదికి SC, ST, BC, minority, EBC వర్గాల్లోని 5 లక్షల మందికి యూనిట్లను మంజూరు చేయాలంటూ ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకుందంటూ ఇవ్వడం జరిగింది. సో అర్హుల ఎంపిక ప్రక్రియ పారదర్శకంగా నిర్వహిస్తామంటూ కూడా మనకు వెల్లడించడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే ఇప్పటి వరకు కూడా అప్లికేషన్ చేసుకున్నారంటే ఈ నెల 14 లోపు అప్లికేషన్ చేసుకొని ఎంపీడీఓ ఆఫీస్లో సబ్మిట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఆఫ్లైన్లో కూడా అవకాశం ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీలో ఎంప్లాయ్మెంట్కి సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ కూడా ఓపెన్ అయినాయి. సో మనకు school of applied life sciences, అదేవిధంగా school of health care, school of life స్కిల్స్కి సంబంధించి కోర్సులు అయితే అడ్మిషన్ ప్రక్రియ కొనసాగుతుంది. సో ఈ కోర్సు కంప్లీట్ అయితే మాత్రం ఎంప్లాయ్మెంట్కి అయితే young India skill university provide చేయడం జరుగుతుంది కాబట్టి అవకాశం ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సో అప్లికేషన్స్ పూర్తి వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్ ఒకసారి చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే డిగ్రీలో సెమిస్టర్ పరీక్షలు 50 మార్కులకే అంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా ప్రాజెక్టుకు 25 మార్కులు, మిడ్ టర్మ్కు మరో 25 కేటాయింపు అంటూ చూసుకోవచ్చు.
దోస్తులో బకెట్ విధానం తొలగింపు, వీసీల భేటీలో పలు కీలక నిర్ణయాలు. సో ఈరోజైతే మనకు విద్యా వ్యవస్థకు సంబంధించి చాలా విషయాలు రావడం జరిగింది. సో ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సో సమూలమైన మార్పులు చేసే దిశగా ప్రభుత్వం అయితే ముందుకెళ్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా శక్తివంతమైన పాస్పోర్ట్లో దిగజారిన భారత్ ర్యాంక్ అంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంది కాబట్టి చూసే ప్రయత్నం చేయండి. ప్రపంచంలో శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాలో భారత్ ర్యాంక్ అయితే మరింత దిగజారింది. నిరుడు 147వ ర్యాంకు ఉండగా ఈ ఏడాది 148వ ర్యాంకు పడిపోయిందంటూ చూసుకోవచ్చు. మొత్తం 199 దేశాలతో రూపొందించిన నోమాడ్ క్యాపిటలిస్ట్ పాస్పోర్ట్ సూచి 2025లో ఉత్తర యూరోప్ దేశం ఐర్లాండ్ అయితే అగ్రస్థానంలో నిలిచింది. వీసా రహిత ప్రయాణం 50%, పన్ను విధింపు 20%, ప్రపంచ దృక్కోణం 10%, ద్వంద్వ పౌరసత్వం 10%, వ్యక్తిగత స్వేచ్ఛ 10% పరామితుల ఆధారంగా ఈ సూచిని రూపొందించినట్టు మనకు పేర్కొనడం జరిగింది. తాజా ర్యాంకింగ్స్లో అయితే స్విట్జర్లాండ్ మరియు గ్రీస్ అయితే రెండో ర్యాంకులో, అమెరికా మాత్రం 45వ స్థానంలో నిలిచాయంటూ ఇవ్వడం జరిగింది. సో భారత్ యొక్క ర్యాంకు అదేవిధంగా మొదటి ర్యాంకులు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే కొత్త సీఎస్గా రామకృష్ణారావు అంటూ వార్త చూసుకోవచ్చు. వీఆర్ఎస్ తీసుకోనున్న ప్రస్తుత సీఎస్ శాంతికుమారి, ఆమెను చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా ఎంపిక చేసే అవకాశం, వారంలోపే నిర్ణయం అంటూ చూసుకోవచ్చు. మనకు తెలంగాణకు కొత్త సీఎస్గా రామకృష్ణారావు రాబోతున్నారు. సో మనకు 1990 ఐఏఎస్ బ్యాచ్కి చెందిన రామకృష్ణారావు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఆర్థిక శాఖ బాధ్యతలు నిర్వహిస్తున్నారంటూ చూసుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న ఐఏఎస్లలో శశాంక్ గోయల్ తర్వాత రామకృష్ణారావు సీనియర్గా ఉన్నారంటూ చూసుకోవచ్చు. ఆర్థికంగా రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో అనుభవం తోడవుతుందనే ఉద్దేశంతో రామకృష్ణారావుకు ఎక్కువ అవకాశం ఉందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం పాయింట్ తీసుకుంటే ఏపీ సెట్ ఇంజనీరింగ్కు 2.10 లక్షల దరఖాస్తులను చూసుకోవచ్చు. ఆలస్య రుసుము లేకుండా ముగిసిన గడువు నేటి నుంచి 9వ తేదీ వరకు 250తో అవకాశం అంటూ ఇప్పటికీ అప్లికేషన్ చేసుకున్న వారు ఉంటే 9వ తేదీ వరకు 250 రూపాయల ఫైన్ తోటి అవకాశం ఉంది. సో మనకు ఇంజనీరింగ్ మరియు అగ్రికల్చర్, ఫార్మసీకి సంబంధించి ఎంట్రన్స్ రాస్తేనే అవకాశం ఉంటుంది. అప్లై చేయని వారు ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.